O ten వార్తలకి స్వాగతం. రాబోయే సాధారణ ఎన్నికలు ఇరవై ఇరవై నాలుగు శాంతియుతంగా నిర్వహించే విధంగా సంఘ విద్రోహ శక్తులు నిర్మూలించే దిశగా పోలీస్ వారి సంసిద్ధతను తెలియజేస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ మరియు విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు హరికృష్ణ పర్యవేక్షణలో వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణ అధ్యక్షతన రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ నేతృత్వంలో కేంద్ర అదనపు బలగాలు మరియు పోలీస్ స్టేషన్ ఎస్ఐలను సిబ్బందిని మోహరించుకుని ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుండి వైఎస్ఆర్ కాలనీ నందు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
ఎంతమంది ఓటర్స్ అనేది వాళ్ళు ఎవరో వేయలేరు. ఇందాక అయ్యే అడిగారు చూసారా? ఎలక్షన్స్ సందర్భంగా మన విజయవాడ సిటీలోకి పారామిలిటరీ దళాలు రావడం జరిగింది. మన ఏరియాలో అత్యంత సమస్యాత్మక ప్రాంతాలైన అన్ని ప్రాంతాల్లోనూ కూడా మనకి వన్ టౌన్లోను, టూ టౌన్లోను, అదే రకంగా భవానీపురం, ఇబ్రహీంపట్నం ఈ ఏరియాల్లో ఆల్మోస్ట్ ప్రతిరోజు సమస్యాత్మక ప్రాంతాల్లో సివిల్ దళాలు, అదే రకంగా పారామిలిటరీ ఫోర్సెస్ రెండింటితోటి కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు సమస్యాత్మక ప్రాంతం అయినటువంటి మనకి వైఎస్ఆర్ కాలనీలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాం. మెయిన్ ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలంతా తమ ఓటు హక్కుని ఎటువంటి నిర్భీతి లేకుండా సక్రమంగా వినియోగించుకోవాలని వాళ్ళందరూ కూడా దానికి మేము భరోసా కల్పిస్తామని చెప్పి వాళ్ళకి తెలియజేయటం ఇది. కాబట్టి అందరూ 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 కూడా తమ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.